తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇస్తున్న విధంగా ఈ రెండవ శనివారం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు శ్రీ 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 వెంకయ్య స్వామి పీఠం గాలిపాడెం మేడనూరు సురేష్ రెడ్డి మరియు ఆయన సతీమణి శ్రీమతి శాంతి సహాయ సహకారాలతో మంచి రుచికరమైన భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు కడివెడ్డి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రతి నెల క్రమం తప్పకుండా రెండవ శనివారం భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మేడనూరు సురేష్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా వృద్ధాశ్రమానికి ఎలాంటి అవసరాలు ఉన్నా ప్రగతి సేవా సంస్థ వాటిని సమకూరుస్తుందని తెలియజేశారు. కార్యక్రమంలో ప్రగతి కుటుంబ సభ్యులు మామడూరు రాధయ్య, తూపిలి యశ్వంత్ కుమార్ నాయుడు, డిష్ నాగరాజు, కృష్ణారెడ్డి, విజయ్, నివా నిర్వాహకురాలు కళ్యాణి పాల్గొన్నారు.
ఆపేశాను. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా శనివారం రోజు మన సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు మంచి భోజనాల్ని అందిస్తున్న మా ప్రగతి కుటుంబ సభ్యుడు మెడనూరు సురేష్ రెడ్డి గారి దంపతులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మా సురేషు లేనప్పటికీ అనేక కార్యక్రమాలు ఈరోజు దండిగా ఎక్కువ కార్యక్రమాలు ఈరోజు ఉన్నాయి. గృహప్రవేశాలు అయితేమి, మ్యారేజ్లు అయితేమి, రకరకాల కార్యక్రమాలు ఈరోజు దండిగా ఉన్నాయి. అందువల్ల అందరూ మా సభ్యుల సంఖ్య కూడా తగ్గింది. కాబట్టి మా సురేష్ లేనప్పటికీ ఈ ఒక కార్యక్రమం ఆగకూడదు. ఎవరున్నా లేకపోయినా రెండవ శనివారం కంపల్సరీగా ఈ ఒక ముప్పై ఆరు మందికి మంచి భోజనాలు పెట్టాల్సిందేనని చెప్పిన మా మెడనూరు సురేష్ రెడ్డికి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా మా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, తల్లి లాంటి తల్లులు, తండ్రి లాంటి తండ్రులు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మా సురేష్ రెడ్డి దంపతులను ఆశీర్వదించాలని కోరుకుంటూ, ఇక్కడ ఎంతటి సదుపాయాన్ని సక్రమంగా మంచి రూమ్సు మంచిగా మిమ్మల్ని అందరినీ చంటి బిడ్డలుగా చూసుకుంటున్న మా కళ్యాణానికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇది ఆశామాష విషయం కాదు. ఆశ్రమాన్ని నడపటం, ఇంతమంది ముప్పై ఆరు మంది వాళ్ళని మనం చిన్నపిల్లల్లాగా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ మెంటాలిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళతో చూసుకోవటం అనేది ఇది సామాన్యమైన పని కాదు. అందుకని ఆమెకి ఎంత చెప్పినా కూడా తక్కువే. దేవుడి ఆశీస్సులు ఆమె కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మును ముందు మంచి కార్యక్రమాలు ఇక్కడ మనం చేస్తామని చెబుతూ, మేము ప్రగతి సేవా సంస్థ పురుడు పోసుకుంది ఒక ఈ ఒక ఆశ్రమంలోనే. ఆగస్టు పదిహేను జెండా ఫ్లాగ్ కూడా ఈ ఒక ఆశ్రమంలోనే ప్రతి సంవత్సరం చేయటం ఆనవాయితీగా వస్తుంది. రేపు పదిహేను కూడా మన కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ అందరూ కూడా హాజరవ్వాలని కోరుకుంటున్నా. ఇంకా ఈ ఆశ్రమానికి ఏమి చిన్న చిన్న అవసరాలు ఏవి వచ్చినా కూడా మా ప్రగతి సేవా సంస్థ ముందు ఉంటుందని కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా మనకు ప్రగతి సేవా సంస్థకి అందించిన మా సురేష్ రెడ్డి దంపతులకు ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ముందుగా త్వరలో అంటే ఆగస్టు పదకొండవ తేదీ వార్షికోత్సవం జరుపుకోబోతున్నటువంటి Pragathi news channel ఎండి గారికి అడ్వాన్స్డ్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కాదు వైద్యం
ఒకసారి ఒక ముగ్గురు మిత్రులు కలిసి ఉన్నారు. ఆ ముగ్గురు మిత్రులు ఎవరంటే ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం. అనుకోకుండా వాళ్ళు విడిపోవాలనుకున్నారు, విడిపోయారు. సరే, ఒకవేళ మళ్ళీ కలుసుకోవాలంటే ఎక్కడ కలుసుకుందాం అని చెప్పి ఆలోచిస్తే ఐశ్వర్యం చెప్పిందంట, నేను బాగా డబ్బులుండే వాళ్ళ దగ్గర ఉంటాను, నన్ను ఇప్పుడు నన్ను చూడాలంటే కనుక వాళ్ళ దగ్గరికి రండి, నన్ను అక్కడ కలవచ్చు అని చెప్పి. అలాగే ఆనందం ఎక్కడుంటుందని తెలిస్తే నేను ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళ దగ్గర ఉంటానని చెప్పి చెప్పని చెప్పడం జరిగింది. కాబట్టి ఆనందం, ఆరోగ్యం రెండు ఒక దగ్గరే ఉన్నాయి. ఒకసారికి ఐశ్వర్యంకి బుద్ధి పుట్టింది వాళ్ళ ఫ్రెండ్స్ని కలుసుకోవాలని. సరే, ఒక ఎక్కడున్నారని ఎతకడానికి చూస్తే ఆ ఆనందం, ఆరోగ్యం రెండు కూడా ప్రగతి సేవా సంస్థలోనే ఉన్నాయని చెప్పి ఎతక ఎతకడంతో జ తెలిసింది. అప్పుడు ఐశ్వర్యం కూడా ఆటోమేటిక్గా వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చింది. ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, మన గూడూరులో కానీ గూడూరు పరిసర ప్రాంతాల్లో కానీ చాలామంది ఐశ్వర్యవంతులు ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళు కేవలం ఆ డబ్బులు సంపాదించడంలో ఆనందాన్ని వెతుక్కోలేరు. కాబట్టి ఏం చేస్తున్నారంటే ప్రగతి సేవా సంస్థ ద్వారా దాతలుగా వ్యవహరించి వాళ్ళ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఈ సంస్థ ద్వారా పొందుతున్నారు. దానికి అవకాశం, ప్లాట్ఫామ్ కల్పించినటువంటి మా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రెండవ శనివారం వస్తే మాకు సెలవు గుర్తొస్తుందో లేదో తెలియదు, కానీ ఈ వృద్ధాశ్రమంలో ఈ భోజనాల కార్యక్రమం గుర్తొస్తుంది. ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్నటువంటి మెడనూరు సురేష్ రెడ్డి గారికి, వారి సతీమణి శాంతి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి, ప్రగతి కుటుంబ సభ్యులకి, పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ప్రగతి సేవా సంస్థ క్రమం తప్పకుండా ప్రతి నెల రెండవ శనివారం ఈ యొక్క ఆశ్రమంలో నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి దాతృత్వ వహిస్తున్న మెడనూరు సురేష్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రగతి సేవా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఆశ్రమం విషయానికి వస్తే ఒక రకంగా ప్రగతి సేవా సంస్థ దత్తత ఆశ్రమంగా చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ గదులైతేనేమి, మౌలిక సదుపాయాలు అయితేనేమి, ఎక్కడ ఏ అవసరం ఉన్నా నిర్వాహకురాలు కళ్యాణి మేడం గారు మా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అవన్నీ కూడా సమకూరుస్తుంది ప్రగతి సేవా సంస్థ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
వాడు పెట్టు. కూరగాయలు ఇంకొద్దిగా కూరగాయలు పెట్టండి.
ఇంకొకరిని.
వీడియో కూడా
ఓకేనా?
ఓకేనా?
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.